కంటికి కనరావ దేవా, నా కష్టము తీర్చేది ఎవరు?
కంటికి కనరావ దేవా, నా కష్టము తీర్చేది ఎవరు? కంటికి కనరావ దేవా.
చిత్తశుద్ధితో నేను నిత్యము పూజింతు.
చిత్తశుద్ధితో నేను నిత్యము పూజింతు.
చిత్తశుద్ధితో నేను నిత్యము పూజింతు.
చిత్తశుద్ధితో నేను నిత్యము పూజింతు.
సత్యము తోడు నా సర్వేశ్వరుడవయ్య.
గురు సేవనే మరువలేను, నా గురు మాటనే వీడబోను. గురు సేవనే మరువలేను,
నా గురు మాటనే వీడబోను. గురు సేవనే మరువలేను,
నా గురు మాటనే వీడబోను. గురు సేవనే మరువలేను.
జై బోలో గణేష్ భగవాన్ కి జై. బోలో రాజా రామచంద్ర మహారాజ్.
క్షమించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటూ తిరుమల తిరుపతిలో అదేవిధంగా శివరామకృష్ణ భజన మండలి వ్యవస్థాపక అధ్యక్షులు మా ఏపీ రాజయ్య సార్, మరి ఇక్కడ తెలంగాణలో కాకుండా ఆంధ్ర రాష్ట్రాలలో కూడా శివరామకృష్ణ భజన మండలి ఉన్నది అంటే మా ఏపీ రాజయ్య సారు మరి వారి దయతోనే శివరామకృష్ణ భజన మండలి నడుస్తుంది కాబట్టి మరి వారి నోట ఒక చక్కని పాట, వారు అయిపోయిన తర్వాత మనందరం కూడా ఒక రెండు పాటలు మంచి గట్టిగా పాడుకుందాం. ఒకసారి అందరం కూడా ఏపీ రాజయ్య సార్ గట్టిగా చప్పట్లు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద.
గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర.
గురు బ్రహ్మ గురుదేవ గురుదేవో మహేశ్వర.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై గురువే నమః.
గురు పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
అమ్మయే అందరికీ ఆది గురువు.
అమ్మయే అందరికీ ఆది గురువు.
అమ్మయే అందరికీ ఆది గురువు.
అమ్మయే అందరికీ ఆది గురువు.
నాన్నయే అందరికీ జ్ఞాన గురువు.
నాన్నయే అందరికీ జ్ఞాన గురువు.
విద్య నేర్పిన గురు నిత్య గురువు.
విద్య నేర్పిన గురువు నిత్య గురువు.
విద్య నేర్పిన గురు నిత్య గురువు,
విద్య నేర్పిన గురువు నిత్య గురువు,
ఆధ్యాత్మికమందించిన అతడే సద్గురు.
గురుదేవో మహేశ్వర,
అందరి
గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
అందరి గురువుంటాడు అజ్ఞానము బాపుటకు.
అందరికీ గురువుంటాడు అజ్ఞానము పాపుటకు.
సద్గురుని నమ్ముకుంటే జన్మము కడతేరును.
సద్గురుని నమ్ముకుంటే
దేవతలకు ఉన్నాడు బృహస్పతి గురుడు.
దేవతలకు ఉన్నాడు బృహస్పతి గురువు.
దేవతలకు ఉన్నాడు బృహస్పతి గురుడు.
దేవతకు ఉన్నాడు బృహస్పతి గురుడు.
రాక్షసులకు ఉన్నాడు శుక్రాచార్య గురుడు.
రాక్షసులకు ఉన్నాడు శుక్రాచార్య గురువు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
ఆంజనేయుని గురు ఆదిత్య సూర్యుడు.
ఆంజనేయుని గురువు ఆదిత్య సూర్యుడు.
పరశురాముని గురు పరమేశ్వరుడు.
పరశురాముని గురువు పరమేశ్వరుడు.
శ్రీరామునికున్నాడు వాసిష్ఠ గురుడు.
శ్రీరామునికున్నాడు వాసిష్ఠ గురుడు.
శ్రీరామునికున్నాడు వాసిష్ఠ గురుడు.
రామునికున్నాడు వాసిష్ఠ గురుడు.
శ్రీకృష్ణునికున్నాడు సందీప గురుడు.
శ్రీకృష్ణుడున్నాడు సందీపు.
గురు బ్రహ్మ
గురు విష్ణు గురుదేవో మహేశ్వర. బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
అద్వైత మత గురు ఆదిశంకరుడు.
అద్వైత మత గురువు ఆదిశంకరుడు.
విశిష్టాద్వైత గురు రామానుజుడు.
విశిష్ట గురువు రామానుజుడు.
దైత్య మత గురువు మధ్వాచార్యుడు.
గురువు మధ్వాచార్యుడు.
దైత్య మత గురువు మధ్వాచార్యుడు.
గురువు మధ్వాచార్యుడు.
ఆషాఢ పౌర్ణమి గురు వ్యాస భగవానుడు. ఆషాఢ పౌర్ణమి గురు వ్యాస భగవానుడు.
వ్యాస భగవానుడు. గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
జై బోలో సద్గురు మహారాజ్.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు.